Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన
ప్రజా వైద్యం ప్రజల హక్కు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం మార్కాపురం నియోజకవర్గ పరిధిలోని పొదిలి పట్టణంలో ఘనంగా ప్రారంభమైంది. బుధవారం నాడు పొదిలి విశ్వనాథపురంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం పార్టీ సమన్వయకర్త అన్నారాంబాబు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తర్వాత అనంత్ వెంకటేశ్వర సినిమా హాల్ ప్రాంగణంలో జరిగిన కార్యకర్తల సమావేశం పొదిలి పట్టణాధ్యక్షులు sanikommu శ్రీనివాసరెడ్డి అధ్యక్షతతో జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ ఎమ్మెల్యే పార్టీ సమన్వయకర్త అన్నారాంబాబు, జిల్లా పరిశీలకులు బత్తుల బ్రహ్మారెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు కస్తూరి ఆదెన్న, రాష్ట్ర కార్యదర్శి కేవీ రమణారెడ్డి తదితరులు ప్రసంగించారు. వైద్య రంగం ప్రైవేటీకరణ ప్రజల హక్కులను విరుద్ధమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వైద్యాన్ని రక్షించేందుకు కట్టుబడి ఉందని పలువురు నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఉండండి, ఈ పేపర్ తీసుకొని ఉండి ఈ పేపర్ వారికి ఇస్తున్నాం.
ఎవరికి? ఎందుకు? నాకెందుకు? పట్టుకో, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకున్నా. లాంచింగ్ చేసినాము. అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేసేదానికి టెండర్లు పిలిచి వారికి కావలసినటువంటి వారికి ఈ వైద్య కళాశాలను అందించేదానికి వ్యతిరేకిస్తూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల ప్రజలకు, విద్య చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే ఉచితంగా వైద్యం పొందాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలకు జరిగేటువంటి నష్టాన్ని వివరించి, అదే ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తే ప్రజలకు జరిగేటువంటి ప్రయోజనాలు తెలియపరిచి, పీపీపీకి అమ్ముడు అమ్మేసేస్తే వచ్చేటువంటి నష్టాన్ని కూడా ప్రజలకు వివరించి వారిని చైతన్యపరిచి తద్వారా ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి గవర్నర్ గారికి కోటి సంతకాలతోటి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వారు ఈ విషయంలో జోక్యం చేసుకొని కూటమి ప్రభుత్వం మళ్ళా పునరాలోచన చేసుకొని ఈ ప్రభుత్వ పరంగానే ఈ కళాశాలని కొనసాగించేంత వరకు మేము ఇదే ప్రకారం ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమం చేస్తాం, ప్రజల యొక్క మద్దతును కూడగడతాం. తద్వారా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి వారు నిర్ణయం మార్చుకొని ప్రభుత్వం ద్వారానే ఈ మెడికల్ కాలేజీ కాలేజీని కొనసాగించేందుకు, అలాగే ప్రభుత్వం ద్వారానే ఆ కాలేజీలో ఉన్నటువంటి టీచింగ్ హాస్పిటల్స్ ప్రజలకు ఉపయోగపడేందుకు కృషి చేస్తాము అని చెప్పి కోరుతూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి గమనించండి, ఈ కూటమి ప్రభుత్వము తీసుకున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకించండి. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారైనా ప్రజా శ్రేయస్సు కోరి పేదల యొక్క మధ్యతరగతి యొక్క అది ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలకు ఉపయోగపడేలాగా మనము కూడా పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమంలో భాగస్వాములమై తద్వారా ప్రభుత్వంని పునరాలోచన చేసేదానికి కంకణబద్దులమైదాము. మన ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంట వచ్చినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తే మళ్ళా మన జీవిత కాలాలు గతంలో లాగా ఇంకెక్కడికో వెళ్ళి మన ఆరోగ్యం చూపించుకోవాలి, అక్కడ చీదరింపులకు లోను కావాల్సి ఉంటుంది. మన ఊర్లో మన మన నియోజకవర్గంలో ఈ ప్రయోజకరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలని కొనసాగించే దానికోసం ప్రతి ఒక్కరం కూడా మార్కాపూర్ నియోజకవర్గంలోని ప్రతి వ్యక్తి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.